మేము 6 నెలల ముందు పెట్టిన వీడియో చూసి మా చెల్లి అయితే నాకు ఆ పండ్లు తీసుకురానా, నేను చాలా రోజులైంది తిని, నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, నాకు ఇప్పుడు మళ్ళీ కోసుకురానుంది. అందుకనేసి ఇవి ఉంటాయా ఉండవనే డౌట్ అయితే వచ్చినాము. ఇప్పుడు తీరా చూస్తే ఆ పండ్లు అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అయ్యే పండ్లు కాదు, ఇదిగో చూడండి ఈ నాగజెముడు పండ్లు. ఈ నాగజెముడు పండ్లు తిని మా చెల్లి చాలా సంవత్సరాలు అయిపోతుంది. అందుకనేసి ఒకటే తలకాయ నొప్పి, ఎందుకంటే ఆ పండ్లు నాకు కోసుకురా తినాలి తినాలి అంటా ఉంది. ఇంకా ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. మా అదృష్టం కూడా బాగుంది, అలాగే మా చెల్లి అదృష్టం కూడా బాగుంది. ఎందుకంటే ఇక్కడ పండ్లు అయితే చాలా ఉన్నాయి. కోసుకునేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. ఇంతకు ముందు కూడా వీడియోలు అయితే చెప్పాను, మీకు ఎవరికైనా తెలియక ఉంటే ఫుల్ వీడియో అయితే మన ఛానల్ అయితే ఉన్నది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను ఇవి ఎలా కోయాలో ఇప్పుడు చెప్తాను. ఈ ముళ్ళు అనేది చాలా డేంజరు, గుచ్చుకుంటాయి. ఇప్పుడు అవి కోస్తాను, నిదానంగా అయితే కోసుకోవాలి. ఇక్కడ పైన ఉన్నది ఖచ్చితంగా. ఇక కోసినాను ఒకటి, ఇంకోటి ఏడుంది, పెద్దది, ఇది పెద్దది ఇది. ఇంకా నాకు ఫైనల్గా అయితే ఈ చెట్లు అయితే ఈ పండ్లు అయితే చిక్కినాయి. ఇప్పుడు ఇది తీసుకుని ఇంటికి అయితే బయలుదేద్దాం. ఓకే బై ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, bye.